విజయసాయిరెడ్డి గారి ప్రెస్ మీటు అంటే ఈ యొక్క లిక్కర్ సేల్స్లో అవకతవకలు జరిగాయి అని ఏసీబీ పెట్టినటువంటి కేసులో విచారణకి ఆయన్ని పిలిచిన తర్వాత ఆయన లోపలికి వెళ్ళి ఒక 7-8 గంటల తాలూకు విచారణ తర్వాత బయటకు వచ్చి మాట్లాడింది. ఏం మాట్లాడాడు ఆయన అనేది చాలామంది ఆసక్తిగా గమనించారు. కొంతమంది దాని నుంచి ఏదో పిండుకుందామని గమనించారు. అది మనం డైరెక్ట్గా వేరే ఆడియోలో చెప్తా, వాళ్ళు ఏం ఆశించారు, ఎలా భంగపడ్డారు అనేది. ఇక్కడ ఆయన మాటల్ని కూలంకషంగా పరిశీలించిన మీదట ఆయన హావభావాలు, ముఖ కవళికలు ఇవన్నీ కూడా ఒక విషయాన్ని చెప్తున్నాయి. మనం ఎప్పటి నుంచో చెప్తున్నాం, మన మిత్రులతో చెప్పాము, మిగిలిన చోట మాట్లాడుతూ ఉంటాం. ఇదంతా ఒక వలయంలో భాగమే తప్పితే విజయసాయిరెడ్డి ఏదో జగన్మోహన్ రెడ్డిని వెన్నుపోటు పొడిచారని, జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డి అంటే మండిపడ్డాడని నేనైతే అనుకోవటం లేదని చాలా క్లియర్గా చెప్పా. దానికి ప్రస్ఫుటంగా ఈరోజు నిదర్శనాలు, సంకేతాలు కనిపించాయి. ఒకటి, రాజకీయాల్లోంచి ఆయన తప్పుకోలేదు, తప్పుకున్నానని చెప్తున్నాడు కానీ తప్పుకోలేదు. రెండవది, ఆయన ఇంకొక పార్టీలో చేరబోతున్నాడు. మూడవది, అది బీజేపీనే. నాలుగవది, కూటమిని విడగొడితేనే జగన్మోహన్ రెడ్డి గెలవగలరు. ఐదవది, ఆ కూటమిని విడగొట్టేది ఎవరు? ఆరవది, కూటమిని విడగొట్టడానికే ఆయన ఇంకొక మధ్య మార్గంగా చేరబోతున్నారు ఫలానా పార్టీలో. వీటిని ఇప్పుడు నేను చెప్పిన పాయింట్లన్నిటికీ స్పష్టంగా ఆధారాలు కనిపిస్తాయి ఆయన మాటల్లో మీకు. మనము చేసినంత నిశితంగా పరిశీలన ఎవరూ చేయలేదు. ఇది మీరు రాసి పెట్టుకోవచ్చు, అసలు అవసరం లేదు, ఎందుకంటే మన ఆడియో ఉంది కాబట్టి. ఒకటి, కోటరీనే జగన్మోహన్ రెడ్డిని ఓడించింది, ఆ వాళ్ళు చేసిన తప్పిదాలతోనే జగన్మోహన్ రెడ్డికి కష్టాలు వచ్చి పడ్డాయి అని చెప్పడం ఒకటి. ఆ తర్వాత అసలు లిక్కర్ స్కామ్ అనేది లేదని నేను అనుకుంటున్నాను, అలానే ఎవరు చేశారో పోయి వాళ్ళని అడగండి అని చెప్పడం, జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్న మీద వాళ్ళకే ఈ కేసు ఏదైనా ఉందంటే దాని తాలూకు పాపమంతా తోసివేయడం. ఆ తర్వాత ఆయన ఇంకొక పార్టీ ఏదైతే ఒక మాట చెప్పాడో, కోటరీ ఇలా ఉన్నంతకాలం ఎన్ని పాదయాత్రలు చేసినా ఉపయోగం లేదు. ఆ తర్వాత కూటమిని విడగొడితేనే జగన్మోహన్ రెడ్డి గెలవగలరు. ఈ మాటల అర్థం ఏమిటి? అలానే చంద్రబాబు నాయుడు గారు హెరాస్ చేస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు నీచమైన పని చేశారు, మమ్మల్ని వేధిస్తున్నారు, అరబిందో బిజినెస్తో నాకు సంబంధం లేదు, వైజాగ్లో కోట్ల కోట్లు దోచుకున్నానని దుష్ప్రచారం చేశారు అని ఎన్డీఏలోని ఒక పార్ట్నర్ మీద విమర్శలు, మోడీ గారు ఉత్తమమైన ప్రధాని అని నేను నమ్ముతున్నానని చెప్పడం ద్వారా మోదీ గారి ప్రాపకం కావచ్చు, బీజేపీతో ఆయన రాబోయే రోజుల్లో కలిసి నడవబోయే సంకేతం కావచ్చు. ఇవి గమనించినవి. ఇంకొకటి, కూటమిని విడగొట్టడాన్ని, ఈయన బీజేపీలో చేరడాన్ని ఎలా చూస్తారు? ఎస్, కూటమిని విడగొట్టాలి అంటే అది జగన్మోహన్ రెడ్డికి సహాయం చేయటము. కూటమిని విడగొట్టడము అంటే జనసేనలో జాయిన్ అవ్వచ్చు కదా అంటే జనసేన టీడీపీ చీచి పో అన్నా కూడా వదిలిపెట్టే పరిస్థితిలో లేదు. ఇది క్లియర్. సో కూటమిని విడగొట్టాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి అనువుగా జనసేనలో చేరి జగన్మోహన్ రెడ్డి గారికి సాయం చేయటం అనేది విజయసాయిరెడ్డి వల్ల అయ్యే పనే కాదు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి మద్దతుగా మాట్లాడితే టీడీపీ వాళ్ళు తిడుతున్నారు, టీడీపీకి మద్దతుగా మాట్లాడితే వైఎస్ఆర్సీపీ వాళ్ళు తిడుతున్నారు అన్న అర్థంలో ఒక డైలాగ్ వేశారు. సో నేను మధ్య మార్గంగా వెళ్ళబోతున్నాను, జనవరి 25న మీడియా మిత్రులతో సమావేశమవుతాను, మాట్లాడతాను అన్నారు. అంటే ఆయన ఎంచుకున్న మీడియా మిత్రులతో మాట్లాడవచ్చు, లేదంటే ఓపెన్గాను మాట్లాడవచ్చు. జూన్ తర్వాత నా ఎంట్రీ ఉంటుంది, రైట్. జూన్ తర్వాత ఆయన రాజకీయాల్లోకి తిరిగి ఎంట్రీ అంటే ప్రతిరోజు ఇక ట్వీట్లు పెట్టడము, అప్పుడప్పుడు కనబడటము, ఖగోళ శాస్త్రం అంటే నాకు బాగా ఇంట్రెస్ట్, ఖగోళ శాస్త్రాన్ని కూడా బాగా చదువుతున్నాను అని ఆయన చెప్పాడే, అది కాదు. ఇకపై రోజువారీ ప్రెస్ మీట్లు హడావిడి కనపడవచ్చు. బట్ ఎవరైనా అడగవచ్చు, బీజేపీలో చేరితే కూటమిని ఎలా విడగొడతారు? ఏ పార్టీ ఉన్నది ఇంకా? కాంగ్రెస్లో చేరి కాంగ్రెస్ తరపున కూటమిని విడగొడతాడా? కాదు కదా. ఆయన ముందున్న మార్గాలు రెండే. రాజకీయంగా ఉంటేనే నేను ఎదుర్కోగలను ఈ హెరాస్మెంట్ని అన్నప్పుడు అది అయితే ఒకటి వైఎస్ఆర్సీపీ, లేదంటే బీజేపీ. ఎందుకంటే ఈ రాష్ట్ర స్థాయిలోని పార్టీలు ఆయన మీద కేసులను కానీ, ఆల్రెడీ ఒక కేసు ఉన్నది కాబట్టి ఇప్పుడు నడుస్తున్నది, ఈ కేసుల నుంచి బయటపడలేరు. అప్రూవర్గా మారే సమస్య లేదు అని చెప్పారంటే దాని అర్థం ఈ కేసులో ఇక ఆయన నోరు విప్పరు అని చెప్పడం. దీని ద్వారా నేను మొదట్లో చెప్పిన ఒక 5-6 పాయింట్లు మీరు బేరీజ్ వేసుకోండి. నిశిత పరిశీలన అంటే ఇలా చేయాలి. భవిష్యత్తులో ఇలానే జరుగుతుంది అంటే 99% జరుగుతుంది, ఆ 1% జరగకపోవచ్చు. ప్రపంచం కానీ జీవితం కానీ అలానే ఉంటుంది కాబట్టి ఆ 1%లోనే ఒక్కోసారి.
ఇప్పుడు నేను చెప్పిన పాయింట్లన్నీ మీరు కనుక అర్థం చేసుకుంటే, ఒకటి రాజకీయాల్లోకి రావడం ద్వారా తన మీద కేసులు, లేదంటే జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా మారటము, మారాను అని చెప్పటము, ఆయన నుంచి నన్ను తీవ్రంగా అవమానించి పొమ్మనలేక పొగబెట్టారు, పొగబెట్టి బయటికి నెట్టారు అని చెప్పడం ద్వారా తనకు తాను సానుభూతి తెచ్చుకునే ప్రయత్నము. ఇంకొకటి జగన్మోహన్ రెడ్డికి ఇంకా నేను విధేయుడిగానే ఉన్నాను అని చెప్పడము. ఆ తర్వాత కూటమి విడిపోతేనే జగన్మోహన్ రెడ్డి గారు గెలవరు అనడం ద్వారా కూటమికి తాను వ్యతిరేకం అని చెప్తున్నారు. ఆ కూటమిలో చంద్రబాబు నాయుడు గారికి మరీ వ్యతిరేకం అని చెప్పడం. జనసేన అధ్యక్షుడే సాగిలబడుతూ ఇంకొక 15 ఏళ్ళు నేను కదలను కదలను అంటున్నప్పుడు జనసేనలో జాయిన్ అయ్యే ఏ వ్యక్తి కూడా ఇలాంటి మాటలు మాట్లాడలేరు. మిగిలిన్నది బీజేపీ మాత్రమే. జాయిన్ అయిన తర్వాత ఆయన కదలికలు, ఎందుకంటే ఆల్రెడీ బీజేపీలో ఉన్న చాలామంది లీడర్లు ఇప్పుడు నోరే తెరవట్లేదు, ఇప్పుడే కాదు ఎప్పుడు తెరవరు ఆంధ్రప్రదేశ్లో. అలాంటప్పుడు ఇండైరెక్ట్గా ఏదో వీళ్ళు ప్రచారం చేస్తూ ఉంటారు కదా, 2019లో బీజేపీ మద్దతు వైఎస్ఆర్సీపీకి ఉంది అని, అలాంటి తరహా ఒక వాతావరణాన్ని సృష్టించగలగడంలో విజయసాయిరెడ్డి కృతకృత్యులు అవుతారు, అందులో సందేహమే లేదు. ఎప్పుడైనా ఇప్పుడు పవన్ కళ్యాణే కొన్ని సభల్లో చెప్పేవాడు కదా, శటగుప్తం దగ్గర మరో చోట ఈ పిఠాపురంలోనూ, ఏదైనా కలపటం చాలా కష్టం, విడిపోవటం ఏముంది, చాలా ఈజీగా కూటమి విడిపోవచ్చు మనం, కానీ మనం ఎంత జాగ్రత్తగా ఈ కేంద్ర స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నుంచి కట్టుకుంటూ వచ్చామంటే ఈ రోజున మనం ఇలా ఉన్నామంటే అంటున్నాడంటే దాని అర్థం ఏంటంటే, అరే బాబు మీరు మీరు తన్నుకొని కూటమి ఐక్యతకి చిల్లు పెడదాం అనుకోకండి, మేము కలిసే ఉంటాము అని చెప్పడం. సో ఇక్కడ ఐక్యత జనసేన టీడీపీ మధ్య ప్రస్తుతానికి బలంగా ఉంది. ఇక ఉండాలా వద్దా అన్నది బీజేపీ మాత్రమే డిసైడ్ చేసుకోగలదు. ఇది నేను అంచనా వేసింది. ఈ ఆడియోని ఇక్కడ కనుక మనం ఆపేస్తే రేపు డే లైట్లో ఈ ప్రసంగం మీద ఇంకా పూర్తిగా మాట్లాడుకోవచ్చు. అలానే ఇంకొక ఆడియోలో ఎవరైతే చీపర్ చీపెస్ట్ జగన్మోహన్లో దడబుట్టిందే అన్నారే, అది మిగిలిన ఆడియోలో మాట్లాడదాం.